హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవుడు సమస్త మానవులను, బంధుమిత్రులను, మనల్ని కాపాడుచున్నాడు. సమస్త మానవులకు ఊపిరి దయచేయు దేవుడు. ఊపిరి లేని మానవుడు ఈ లోకంలో ఉన్నాడా? ఒక్కడు కూడా లేడు. ఊపిరి తీసుకుంటే గర్వం, కోపం, ద్వేషం, అసూయ. ఒక మనిషిని చూస్తే ఒక మనిషిని ఓర్వ ఓర్వడు. ప్రేమించాలని ప్రభు చెప్పాడు, కానీ మనుషులు ఓర్వలేని మనస్తత్వం ఉంది ప్రతి మానవుని దగ్గర. ఇప్పుడు సేవకులు అని చెప్పుకొని సేవకులు అలానే ఉన్నారు, అన్యులు కూడా అలానే ఉన్నారు. వాక్యము అన్యులకు తెలియదు. తెలిసిన మనుషులు కూడా, వాక్యం తెలిసిన వాళ్ళు కూడా ఎలా ఉన్నారంటే ప్రేమించే తత్వం లేదు, ప్రేమతత్వం లేదు. దేవుని ప్రేమ ఉన్నదని చెప్పుకుంటూ గర్వం, కోపం, ద్వేషం, అసూయ, దేవునికి ఇది ఇష్టం లేదు. పౌలు కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటి కొరింథీ తొమ్మిదవ అధ్యాయంలో పదిహేడు పద్దెనిమిది వచనాలు కనుక చూసినట్లయితే, మనము సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ అని పౌలు గారు చెప్పాడు. సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ అని ఇప్పుడున్న క్రైస్తవులకు ఏమర్థమైంది ఇది? పేతురు రాసిన పత్రికలో రెండు పేతురు మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఏమని ఉన్నదంటే, కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు, కానీ ఎవడును నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గల గలవాడై ఉన్నాడు. దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. అందరూ మారు మనసు పొందాలి. అందరూ అందరూ పొందాలంటే మరి ఇప్పుడు ఈ క్రైస్తవులు ఏం చేయాలి? సువార్త ప్రకటించాలి. సువార్త ప్రకటించాలంటే క్రైస్తవులు ఇప్పుడు బయటికి వెళ్ళడం లేదు. సంఘాలలో సువార్త ప్రకటించాలని చెప్పడం లేదు సేవకులు. మరి సువార్త నీకు నాకు ఎలా అందబడ్డది? ఎలా వచ్చాము మనం దేవుని మందిరానికి? మరి ఎదుటివాడు నశించిపోయిన మంచిదే, కానీ నేను సువార్తను ప్రకటించను అని ఒక తలంపు పెట్టుకొని మందిరాలు నడిపిస్తున్నారు సేవకులు. మరి ఆ సేవకులు సేవకులకి వాక్యం ఏమర్థమైంది? ఏమని చెప్పిండు? అందరూ మారు మనసు పొందాలి, అందరూ మారు మనసు పొందాలి, పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయం, రెండు పేతురు మూడో అధ్యాయము ఇది తొమ్మిదవ వచనంలో ఉంది. మరి ఈ మాట ఎంతమందికి అర్థమైంది? మరి అందరూ ఇప్పుడు క్రైస్తవులందరూ ప్రకటిస్తేనే కదా సువార్త. నేను సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసుక్రీస్తు ప్రభు మార్కు సువార్తలో పదహారో అధ్యాయంలో చెప్పబడిన మాట. మరి ఎంతమందికి అర్థం చేసుకుంటున్నారు? ఇప్పుడు సర్వలోకానికి వెళ్ళండి అని అన్నాడు. సర్వలోకం అంటే ఏంది? దేవుని మందిరాల? దేవుని మందిరాలలో కూర్చొని నువ్వు సువార్త ప్రకటించు అని చెప్పాడా? మరి నేను సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ అని పౌలు గారు ఎందుకు చెప్పారు? మరి ఇప్పుడున్న సేవకులకు ఏం అర్థమైంది? అబద్ధ బోధకులు, అబద్ధ కాపర్లు లోకంలో బయలుదేరి ఉన్నారని రెండు వేల సంవత్సరాల క్రితమే ఈ మాట చెప్పబడిన మాట. ఈ మాటలు ఎంతమందికి అర్థమవుతున్నాయి? ప్రతి మానవునికి, ఒక అన్యునికి సువార్త ప్రకటిస్తేనే దేవుని మందిరానికి రాగలుగుతాడు. ఇప్పుడు నేను అన్యుణ్ణి, నలభై ఐదు సంవత్సరాల కనుక నేను రాలేదు. మరి నలభై ఐదు సంవత్సరాల తర్వాత నేను వచ్చాను దేవుని మందిరానికి. మరి నాకు ఎవరో ఒక్కరు సువార్త ప్రకటిస్తేనే కదా నేను రాగలిగింది. నాకు ఎవరు ప్రకటించలేదు, నాకు నేనే వచ్చాను, నాకు నేనే మందిరం వెతుక్కొని వచ్చానంటే ఎట్లా ఎలా ఉంటుంది? మరి ఇప్పుడు రక్షింపబడ్డ వారందరూ ఒకరు ప్రకటిస్తేనే దేవుని మందిరాలలో నిండుకుంటాను కదా. మరి ఎవరు ప్రకటించక ఎవరు ప్రకటించలేదు, నాకు ఎవరు సువార్త ప్రకటించలేదు, నేను నాకు నేనే వచ్చిందని చెప్పే మానవుడు ఉన్నాడా ఒక్కడు కూడా? మరి ఇప్పుడు బైబిల్ ద్వారా మనకు సువార్త ప్రకటింపబడుతుంది. ఇప్పుడు ప్రకటించిండు వాళ్ళు, దాన్ని రాశారు. రాస్తేనే ఈరోజు సువార్త అని చెప్తున్నావు కదా. విన్న వారికి చెప్పడం కాదు ఇది. మారు ఇప్పుడు అన్యజనులకు నా మందిరము ప్రార్థనా మందిరం అని ఉంటుంది. అన్యజనులకు నా మందిరము ప్రార్థనా మందిరము. మరి ధన్యులకు అని చెప్పిండా ఎక్కడనైనా? ఎక్కడనైనా ధన్యులకే ప్రార్థనా మందిరం అని, రక్షింపబడ్డ వారికే ప్రార్థనా మందిరం అని ఎక్కడనైనా చెప్పాడా? సమస్త జనులకు నా మందిరము ప్రార్థనా మందిరము, సమస్త జనులకు నా మందిరము ప్రార్థనా మందిరము. సమస్తం అంటే కొంతమందికా, అందరికా? దేవుని సువార్త ప్రకటించాలి కదా తెలిసిన వాడు. దేవుని రక్షణ సువార్త తెలిసిన వాడు ఏం చేయాలి? సువార్త ప్రకటించాలి. ప్రకటించాలని సేవకులు చెప్పాలి, ప్రకటించాలని విశ్వాసులు అనుకోవాలి. మరి అందరం కలిసి సువార్త ప్రకటిస్తేనే కదా దేవుని మందిరానికి వచ్చేది. కొడతారో తిడతారో అంటే మరి భయపడితే మరి మనం ఎలా?
భయపడితే మనము క్రైస్తవులమే కాము, అన్యులమే. నీకు రక్షణ సువార్త నాకు దొరికింది అనుకొని నీకు నువ్వు మోసపోతున్నావు. నువ్వు ఒక్కరికి రక్షణ సువార్త ప్రకటించాలని బైబిలు యేసుక్రీస్తు ప్రభు పరలోకాన్ని వదిలిపెట్టి ఈ లోకానికి వచ్చిండు. మరి ఆయన వదిలిపెట్టకపోతే నువ్వు నేను ఎలా రక్షింపబడతాము? నీవు నేను ఎలా రక్షింపబడతాము? రెండు వేల సంవత్సరాల క్రితము ఈ లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ మానవులతో ఉండి మూడు మూడున్నర సంవత్సరాలు మానవులకు బోధించి, మరి బోధిస్తే ఈరోజు రక్షణ సువార్త నాకు ఎవరు చెప్పలేదు, నాకు నేనే రక్షింపబడ్డానంటే ఎట్లా? మనందరము అన్యులమే భారతదేశంలో. మరి మనందరం అన్యులమే కదా. మరి అన్యులం ఇప్పుడు మందిరాలు, దేవుని మందిరాలు కట్టుకొని నేను పెద్దగా నేను కోట్ల రూపాయలు సంపాదించాలి, నేను కోట్ల రూపాయలు సంపాదించాలి, కోట్లు ఏమైనా పట్టుకపోయేటియా? పట్టుకపోయేటియా? తెచ్చినావా? పుట్టినప్పుడు తెచ్చావా? సేవ కూడా పోయేటప్పుడు కొనబోయేటియా? ఒక్కరిని ఒక్క సేవకుని చూసి ఇంకొక సేవకుడు, ఆ సేవకుడు ఇలా ఉన్నాడు, నేను ఎలా నేను ఎలా మారాలి? అసలు యేసుక్రీస్తు ప్రభు ముప్పై మూడు అది ఆయన దెబ్బలు తినాలి మన పాపముల కొరకు, మన శాపముల కొరకు ముండ్ల కిరీటం పెట్టబడాలి. ఆయనకు నన్ను వెంబడించు వానికి శ్రమ అని అన్నాడా, లేకపోతే మంచి సుఖ సంతోషాలు అన్నాడా? మత్తయి సువార్త ఐదో అధ్యాయం చదవండి ఎవరైనా ఇందులో ఉన్నవాళ్ళు. అసలు రక్షణ సువార్త అంటే ఏంది? శ్రమతోటే కూడుకున్న రక్షణ సువార్త. శ్రమల గుండానే ప్రయాణం చేస్తున్నాం క్రైస్తవుడు. నేను లగ్జరీ జీవితం గడుపుతా, నాకు తీర్పు దేవుని ముందు తీర్పు తీర్పు దినమున ఉన్నది ప్రతి మానవునికి. ఇక్కడ ఏమని చెప్పిండు? ఎవడును అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. యేసుప్రభు ఏ దీర్ఘశాంతుడట. నువ్వు దీర్ఘశాంతునివా? నేను దీర్ఘశాంతున్నా? ఈ విశ్వాసులందరూ దీర్ఘశాంతులా? అసలు సువార్త ప్రకటించాలంటే ఇంత భయం అవుతుంది క్రైస్తవునికి. మరి భయ భయపడే క్రైస్తవుడు మరి ఎలా క్రైస్తవుడు అవుతాడు? శ్రమల గుండానే మన ప్రయాణం. నన్ను వెంబడించు వానికి శ్రమ అని అన్నాడు ఇది యేసుక్రీస్తు ప్రభు. పౌలు కూడా మూడు ముమ్మారు దెబ్బలు తింటిని అని అన్నాడు. మరి ఆదిమ అపోస్తలులు దెబ్బలు తినుకుంటూ వాళ్ళు తలకిందులు వాళ్ళ ప్రాణాలు తీసుకున్నారు. మరి ఇప్పుడు మనం భయపడుతున్నాం ప్రాణాలకు. సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ అని పౌలు గారు ఎందుకు చెప్పారు? అసలు ఎంతమందికి అర్థమైంది ఈ మాటలు? ఎంతమంది అర్థం చేసుకున్నారు? ఇప్పుడు అబద్ధ బోధకులు వచ్చి, దొంగ బోధకులు వచ్చి సంఘాలను గలిబిలి గందరగోళం గురి చేస్తున్నాయి. శ్రమల గుండా ప్రయాణం మనది. క్రైస్తవుడు అంటేనే శ్రమల గుండా ప్రయాణం. మరి ఆదిమ అపోస్తలులు అయితే వాళ్ళు శ్రమలలో శ్రమలను ఎదుర్కొన్నారు, శ్రమలకు ధీటుగా నిలబడ్డారు. ఇప్పుడు క్రైస్తవుడు, నేను క్రైస్తవునని పేరు చెప్పుకొని మరి ఎక్కడ నువ్వు సువార్త ప్రకటిస్తున్నావు? నీ సువార్త ఎక్కడ ఎక్కడ మరి నువ్వు ఎక్కడ మొదలుపెట్టావు? ఎక్కడ నాన్ స్టాప్గా చెప్పావు? చెప్పాలి క్రైస్తవుడు. ఈరోజు శ్రమల గుండా ప్రయాణం చేసేవాడే క్రైస్తవుడు. నా నేను సుఖ సంతోషాలతోటి వ నేను సుఖ సంతోషాలు నాకున్నాయి, నాకు సుఖ సుఖం కావాలి అనుకున్నవాడు క్రైస్తవుడు కాడు. నిజాన్ని నిజం బోధిస్తే ఎవరు వినే పరిస్థితి లేదు. శ్రమల గుండా ప్రయాణం చేస్తేనే క్రైస్తవుడు. శ్రమల గుండా ప్రయాణం చేసేవాడే క్రైస్తవుడు. యాకోబు రాసిన పత్రికలో శ్రమల గుండా ప్రయాణాలు. ఏ క్రైస్తవుడైనా ఆదిమ అపోస్తలుల్లో నూనెలో వేయబడ్డాడు యోహాను గారు, బ్రతికించాడు దేవుడు వేడి వేడి నూనెలో. ఇప్పుడు ఆదిమ అపోస్తలులు ఎలా చేశారు అనేది కూడా అర్థం కాకుండా ఇప్పుడున్న క్రైస్తవులకు అర్థం కాలేదు. మేము క్రైస్తవులం, మేము క్రైస్తవులం అని చెప్పుకునే వాళ్ళే వచ్చారు. సంవత్సరం అంతా నువ్వు మందిరంలో ఉండి బోధిస్తున్నావా? మరి పౌలు పౌలు శిల ఆ రోజు సంవత్సరం అంతా మందిరంలో కూర్చొని బోధించారు అంతియోకియాలో. మరి ఇప్పుడు నువ్వు బోధిస్తున్నావా? సంవత్సరం అంతా బోధించావా ఎక్కడనైనా? పౌలు పడ్డ కష్టాలు ఎవరు పడలేదు.
పౌలు పడ్డ తిప్పలు ఎవరికి రాలేదు. మరి పౌలుకు శ్రమ వచ్చింది కానీ నాకెందుకు శ్రమ అనుకునే సేవకులు ఉన్నారు ఇప్పుడు. మరి ఆదిమ అపోస్తలులు అంత శ్రమ పడ్డప్పుడు, యేసుక్రీస్తు ప్రభు అంత శ్రమలో సిలువ ఆ సిలువయాగం చేసినప్పుడు మరి ఇప్పుడున్న సేవకులకు ఏమర్థమైంది? మేము మంచి సుఖ సంతోషాలతోటి మమ్మల్ని దేవుడు దీవించాడు, మమ్మల్ని దేవుడు దీవించాడు. దీవించిండనేది ఇందులో ఒక్క మాట అయినా రాయబడి ఉన్నదా? ఎందులో దీవించాడు? ఈ బైబిల్ అర్థం చేసుకుంటే నిన్ను దీవించినట్టు. బైబిల్ మాటలు అర్థం కాకపోతే నువ్వు వ్యర్థుడవే. బైబిల్ మాటలు అర్థం కాకపోతే వ్యర్థుడవు. ఏ ఎవ్వరు క్రైస్తవులు కారు. క్రైస్తవులు అని నామకార్థ క్రైస్తవులు అని చెప్పుకుంటూ తిరిగే వాళ్ళు ఎక్కువయ్యారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమెన్.